Welcome back to Myra YouTube channel. ఈరోజు ఏంటంటే నా స్టైల్లో టమోటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ బండ్లు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. జీలకర్ర వేస్తున్నాను అనమాట, కొద్దిగా ధనియాలు. సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే పైకి పడతాయి ఇవి. నేను ఒక 15 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఏం చేసుకోవాలి, మరీ ఎక్కువ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. 3 పెద్ద సైజు టమోటాలు తీసుకొని బాగా చాప్ చేసి పెట్టేసుకోండి ముందే. ఇప్పుడు నేను ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. 3 పెద్ద సైజు టమోటాలు వేసేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించేసుకోవాలన్నమాట. దీంతోనే కొంచెం చింతపండు, పెద్ద సైజు చింతపండు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు మన టేస్ట్ తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు వాడుతున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మీ కారాన్ని బట్టి ఈ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. పులుపు కూడా సరిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎప్పుడు అలా కాకుండా మీకు తెలిసినట్టు కాకుండా. ఇప్పుడు మినపప్పు, శనగపప్పు కూడా వేస్తున్నారు. ఇవి ముందే ఎందుకు వేయలేదంటే మాడిపోతుంది అనమాట. ఇప్పుడు వేస్తే బాగా వీటితో పాటు ఫ్రై అయిపోతుంది, పచ్చివాసన బాగా పోతుంది. అందరు పచ్చివాసన పోదనుకుంటారు. టమోటాలు ఇవన్నీ బాగా మెత్తబడేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకోవాలి. ఎక్కువైనా వేసుకోవచ్చు, నేను కొంచెం వేస్తున్నాను అనమాట. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయడమే. చూసారు కదా, పప్పులు కూడా బాగా ఉడికిపోయాయి. ఇలా బాగా చల్లారిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ కాకుండా మీ దగ్గర రుబ్బుకునే రోలు ఉంటే దాంతో రుబ్బుకుని టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మిక్సీ చేయడానికి వెళ్దాం. ఇప్పుడు అదే బాండల్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాము. 1 or 2 వేసుకోవచ్చు. పచ్చడి బాగా కలవాలంటే 2 వేసుకోండి. ఇది ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి దంచేసేసుకోండి. 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు పచ్చడిని వేసుకుంటాము. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయింది టమోటా పచ్చడి అనమాట. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Welcome back to Myra kitchen and vlogs. Today's recipe ఉసిరికాయ పులిహోర అనమాట. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఒకసారి ఉసిరికాయలు దొరికినప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి, ఇలా ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిదంట. నేను చాలాసార్లు ట్రై చేశాను, ఇప్పుడే వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. Already Myra vlogs, Myra Rangoli and vlogs కూడా ఛానల్ దగ్గర దగ్గర 1000కి రీచ్ అయింది. ఆ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇది మైరా కిచెన్స్ అనమాట. ముందుగా కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాము. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకున్నాము. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత 3 ఎండుమిర్చిలు వేసుకొని ఇలా వేసుకోండి. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంటే మనకు కావాల్సిన పోపు దినుసులు వేసుకోవాలి. నేను మినప్పప్పు, శనగపప్పు, అలాగే వేరుశనగపప్పు వేసాను అనమాట. ఇవి కొంచెం అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు వేసాను. తర్వాత ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. నేను ముందుగానే 2 పెద్ద సైజు ఉసిరికాయలు తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. అందులో ఉప్పు, పసుపు వేసాను అనమాట. ఇది బాగా కలిపేసుకోండి. కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుని సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఇంగు వేసాను. నేను ఆల్రెడీ దాంట్లో పసుపు, ఉప్పు వేయడం వల్ల నేను వేయలేదండి దీంట్లో. మీకు కావాలంటే వేసుకోండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసం పిండుకొని వేసుకున్నాను. మీకు పులుపు వద్దు సరిపోతుంది అనుకునే వాళ్ళు నిమ్మకాయని స్కిప్ చేయండి. తర్వాత మనం ముందుగానే రైస్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకొని ఆరబెట్టుకుంటాం కదా, ఆ రైస్ని వేసుకోవాలి. రైస్ బాగా పొడి పొడిగా ఉండాలన్నమాట. అప్పటికప్పుడు వండుకున్న రైస్ అయితే బాగోదండి. కొంచెం ఆరబెట్టి ఇలా చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. మేము ఉప్పు మిరపకాయలు వేసుకున్నాం అనమాట. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది ఇందులోకి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చి చెప్పండి. అలాగే please subscribe my YouTube channel. Thanks for watching.